లేదు దేవుడా నీ దగ్గర నేను ముందరగానే వచ్చేస్తాను, నాకు ఈ జీవితం వద్దని దేవుడి దగ్గరికి వెళ్ళుకుంటే తప్పే ఉంది దాంట్లో?
అలానే అన్నాను. అలాగని అంటే లేదు నీతో కొన్ని పనులు చేయించాలి భూమి మీద అన్నట్టుగా చెప్పాడు. అంతేగాని ఉండిపోయాను.
ఇప్పుడు తమ్ముడు నువ్వు చేస్తే ఎక్కువ లాభమా, నేను చేస్తే ఎక్కువ లాభమా?
కానీ లాభం ఏంటి?
ఇప్పుడు దేవుడికి ఇప్పుడు యేసు ప్రభు నువ్వు ఎక్కువ ప్రచారం చేస్తే లాభం వస్తుందా, నేను ఎక్కువ చేస్తే లాభం వస్తుందా?
లాభము అనేది మానవుడికి భూమి మీద
ఆహా, దేవుడిని నమ్మటానికి నేను ఇప్పుడు నేను క్రైస్తవుడిగా మారి చెప్తే ఎక్కువ మంది నమ్ముతారా, నువ్వు క్రైస్తవుడిగా చెప్తే ఎక్కువ మంది నమ్ముతారా?
నమ్మకం అనేది మన చేతిలో లేదు. అది మనం నిజం చెప్పిన
లేదు లేదు. ఇప్పుడు పౌలు వీళ్ళందరూ కూడా గట్టిగా ఉద్యమం చేశారు యేసు తరఫున. చాలా మంది చేసిన వాళ్ళు ఉన్నారు, కానీ పౌలు అయితే గట్టిగా చేశాడు. అలానే నీకంటే నన్ను మారిస్తే కానీ ప్రజలు ప్రభువుకి ఎక్కువ లాభం ఉంటది, ఎక్కువ మందిని మత మార్పిడి చేయొచ్చు నేను.
అంటే నశించిన వాడికి అది నశించినటువంటి వాడికి నమ్మితే అది శక్తి, నమ్మనోడికి అది వెర్రితనంగా ఉంటది అన్నమాట.
తమ్ముడు నీకు ఒక మాట చెప్తున్నా, అమెరికాలో ఈ రోజు నాస్తికులు 30% ఉన్నారు. అంటే 30 కోట్ల మంది జనాభాలో 3 కోట్ల మంది నాస్తికులు ఉన్నారు. రోజుకి అక్కడ ఉన్న సంవత్సరానికి 600 చర్చిలు మూతపడుతున్నాయి అమెరికాలో.
అన్నగారు
ఇవన్నీ చూడండి మీరు. ఇప్పుడు మరి వాళ్ళ దగ్గరికి ఆ దేశం వెళ్ళి యేసు ప్రభు వాళ్ళ మతాన్ని ఎందుకు కాపాడుకోలేకపోతున్నాడు ఆయన?
తెలుసు అన్నగారు, చూస్తున్నాను.
ఇండియాలో మాత్రమే, ఇప్పుడు ఇండియాలో మాత్రమే మనం ఆయన ఎందుకు రక్షిస్తున్నాడు ప్రజల్ని?
నాస్తికులు
ఇంక మిగతా దేశాలు ఇప్పుడు బుడింగి అనే దేశం ఉంది, బుడింగి, ఆ దేశంలో అందరూ క్రైస్తవులే, మొత్తం ఆ దేశం అంతా క్రైస్తవులే, 70% క్రైస్తవులే ఉన్నారు యేసు నమ్ముకున్న వాళ్ళు. కానీ ఈ రోజు వాళ్ళకి తినటానికి తిండి లేదు. రోజుకి కూలీ 50 రూపాయలు అక్కడ, నెలకి 1500 రూపాయలు వాడు సంపాదించి, చెప్పులు ఉండవు, కాళ్ళకి చొక్కా ఉండదు, ఓన్లీ లుంగి ఒక టవలో ఉంటది అంతే. అంత హీనమైన స్థితిలో బతుకుతున్నారు వాళ్ళు ఈ రోజు కూడా.
ఒకసారి వెళ్ళి చూస్తే
కొన్ని వందల సంవత్సరాల నుంచి యేసుని నమ్ముకొని అలానే బతుకుతున్నారు. మరి అలాంటి వాళ్ళని యేసు ప్రభు ఎందుకు కాపాడలేదు?
వాళ్ళు వెళ్ళి చూస్తే ఏమో వాళ్ళకి కాపాడడం అంటే ఎక్కువ డబ్బు ఉంటే మంచి లగ్జరీ లైఫ్ అనుకుంటాం అన్న, మనసులో ప్రశాంతత ఉంటుంది.
మరి అమెరికా సంగతి ఏంటి? అమెరికాకి ఎందుకు వచ్చినాయి డబ్బులు యేసుని నమ్ముకున్నందుకు?
ఒక మాట, డబ్బు ఎక్కువ ఉండడం వల్ల మనిషికి దరిద్రం తప్ప ఆరోగ్యం ఏమి ఉండదు మామూలుగా.
అదేంటి తమ్ముడు, ఇప్పుడు కనీసం వీళ్ళ తినడానికి తిండి లేకపోతే దేవుణ్ణి నమ్ముకుని తిండి అన్నా ఇప్పియాలిగా.
తినకుండా ఇప్పటి వరకు ఎలా బతుకుంటారు అన్నగారు?
లేదు, ఒకసారి మీరు కొట్టి చూడండి వాళ్ళ జీవిత చరిత్ర మీరు కొట్టి చూడండి.
తినకుండా ఎలా బతుకుతారు అన్నగారు?
మీ దగ్గర ఉన్న డబ్బులు కూడా బుడంగి దేశాన్ని పంపిస్తారు మీరు.
అలాగ అంటారు
అంత హీనంగా బతుకుతున్నారు వాళ్ళు.
లేదన్నగారు, వాళ్ళు కళ్ళు తాగుతారు, మందు తాగుతారు, చాలా చాలా పల్లెటూరుల్లో పేదవాళ్ళు ఉంటారు.
ఎవరు కాదు, ఇప్పుడు ఏసే మందు తాగాడు కదా తమ్ముడు, వాళ్ళ సంగతి ఎందుకు?
మనము
మనిషి కుమారుడు తినుతూ త్రాగుతూ వచ్చును గనక అతను త్రాగుబోతున్నారు. నెక్స్ట్ ఇంకొకటి ఏముంది?
నేను
కాదు కాదు, యోహాను తినకయు త్రాగుచూ అన్నాడు. అంటే యోహాను తినలేదు, తాగలేదు.
యేసు తిన్నాడా?
తిరిగిపోతున్నారు.
పైన ఉంటుంది చూడు, అదే వాక్యంలో పైనే ఉంటది. మనిషి కుమారుడు తినుతూ వచ్చు త్రాగుతూ కనుక మద్యపాన సుంకర్లు అని చెప్పి అన్నారంటుంది. ఆయన యేసే స్వయంగా చెప్పుకున్నాడు అక్కడ నేను తాగుతున్నానని చెప్పి.
అవునవును అవును అన్నగారు, ఆయన చెప్పడం వరకు నిజమే.
ఆ,
అయితే నేనేమన్నా అంటే ఇప్పుడు పల్లెటూరులో పేదరికంగా ఉండిపోవడానికి కారణం ఏంటంటే అది వారిలో బద్ధకము, సోమర్తనము.
ఉమ్, ఉమ్,
రెండోది ఏంటంటే వారి యొక్క అవిశ్వాసం బట్టి కూడా ఆధారపడి ఉంటది.
ఉమ్.
వారేటంటే ఇప్పుడు నేను వెళ్ళి పల్లెటూరులో నీరు చెట్టు ఉంటుంది, ఫుల్గా కళ్ళు తాగడము, సారా తాగడము, ఇంకా అదే డ్యూటీ.
అవును, యేసు కూడా తాగాడు కదా.
బట్టలు మామూలు
ఇప్పుడు యేసు కూడా తాగాడు కదా, దాంట్లో తప్పే ఉంది తాగితే.
అంటే ఆయన తాగే ఇది వేరు, వీళ్ళు తాగే ఇది వేరు.
ఉమ్.
ఇది మత్తు కోసము,
యేసు తాగింది ఏంటది? మత్తు కోసం. యేసు తాగింది మత్తు కోసం కాదా?
మత్తు కోసము అదే అలవాటు కోసం అనేది తాగేది కాదు. వీళ్ళు ఏంటంటే బానిస అయిపోయారు దీనికి. ఏదో ఒకసారి తాగారు. ద్రాక్ష రసం అనేది మనం కూడా తాగుతున్నాం, ద్రాక్ష రసం మనం కూడా తాగుతున్నాం అన్న.
కాదు కాదు. ఒకటి ఇప్పుడు యేసు తాగింది ద్రాక్ష రసమా కాదా?
ద్రాక్ష రసం మనం కూడా తాగుతున్నాం బయట జ్యూస్ షాపుల్లో.
జ్యూస్ కాదు, మద్యపానులు సుంకరులు అనే పదం వాడాడు అక్కడ.
దాంట్లో తప్పలేదు. పుల్లగుంది. అవును అన్నగారు. మత్తు వచ్చి కిక్ వచ్చి
మద్యపానం అంటే కాదు, మద్యపానం అంటే జ్యూసా?
ద్రాక్ష రసం అనేది ఆ ప్రాంతాల్లో ద్రాక్ష రసం అనేది పండేది, అది జ్యూస్ చేసుకుని తాగేవాళ్ళు.
అయితే మరి లోతు తన కూతురు ద్రాక్షరసం తాగింది
అవును తాగారు, అది కూడా అది పుల్ల పెట్టుకొని కుల్ల పెట్టుకొని తాగారు. ఇక్కడ కూడా మా ఏరియాలో కూడా తాగుతారు ఇటువైపు కూడా ద్రాక్ష రసం కాదు కానీ
కాదు కాదు, ఒక్క నిమిషం. అంటే ఏసు తాగింది సారాయి కాదా?
సారా కాదు కానీ ద్రాక్ష రసం. సారా వేరు, ద్రాక్ష రసం వేరు. సారా
ఎక్కడుంది ఆ డిఫరెన్స్ ఎక్కడుంది బైబిల్ నుంచి చూపించండి నాకు ఒకసారి.
ఏంటి ఏంటి
ఏసు తాగింది ద్రాక్ష రసము, లోతు తాగింది మద్యం మత్తు వచ్చేదని ఎక్కడ ఆ రెఫరెన్స్ చూపించండి బైబిల్లోంచి.
అని మద్యంతో మత్తులున్నట్టుగా అక్కడ ఉంది కదా అన్నగారు. అక్కడ ద్రాక్ష రసం తాగి మత్తులు అయ్యారనేసి ఉంది అక్కడ.
మరి ఇక్కడ కూడా ఉంది కదా, యేసు ఫస్ట్ తయారు చేసిన సూచక్రియ పెళ్లి విందులో తయారు చేస్తాడు కదా, అక్కడ కూడా మత్తు వచ్చేదే ఉంటది.
మరి ఏమంకా ఆ సంగతి ఇంకా పైకి వెళ్ళాక దేవుణ్ణి అడగడమే తప్ప కానీ
అంతేగా నిజాన్ని ఒప్పుకోని అంటారు. <laughs>
లేదన్నగారు, ఒప్పుకోవడం కాదు. అయితే మద్యంతో మత్తులై ఉండకండి అని బైబిల్ చెప్పింది.
అయితే అవును, ఏం బైబిల్ చెప్పింది ఏంటి?
త్రాగుబోతులుగా ఉండకూడదని చెప్పింది.
త్రాగుబోతులుగా అంటే పూర్తిగా ఎప్పుడు తాకండి రా బాబు, ఎప్పుడైనా ఒకసారి తాగండి, మద్యమునీయుడు అని చెప్పుంటుంది. అనారోగ్యంగా ఉన్నాడు మద్యమునీయుడు అని ఉంటుంది.
అది మన ఒంటికి ఆరోగ్యం కలిగినిచ్చేది ఆ ఒక్క కోణంలో కానీ, ఇది ఏంటంటే అలవాటుగాను లేకపోతే
అదే అదే అసలు ఎవరు చెప్పారు మద్యం ఆరోగ్యానికి మంచిదని? అసలు మద్యం తాగటమే తప్పు. ఇప్పుడు అక్కడ తాగకుండా నోహాహు మద్యం తాగి బట్టలు ఇప్పుకొని పడిపోతాడు రోడ్డు మీద.
అవునవును, రోడ్డు మీద కాదు,
ద్రాక్షరసం దాగి.
ఇంట్లోనే, రోడ్డు మీద కాదు మళ్ళీ.
అదే అదే ఇంకా రోడ్డు మీద బట్టలు ఇప్పుకొని పడిపోతారు. ద్రాక్షరసం అంటే వాళ్ళ దృష్టిలో వైన్ అనే ఉంటది. ఇంగ్లీష్ లో చెక్ చేసుకోండి మీరు, యేసు తాగింది వైన్ అనే ఉంటుంది.
అవును, అవునవును అవును, వైననే ఉంటది.
ఒకటి తమ్ముడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే తెలుగు అనేది అనువాద దోషాలు ఉన్నాయి. తెలుగులో మనకి డౌట్ వచ్చినప్పుడు ఇంగ్లీష్లోకి వెళ్ళాలి.
అవును.
ఇంగ్లీష్లో డౌట్ వచ్చినప్పుడు నేను తమ్ముడు ఇంగ్లీష్లో డౌట్ వచ్చినప్పుడు హిబ్రూ లాంగ్వేజ్లోకి వెళ్ళాలి.
నేనేమంటున్నానంటే
అట్లా హిబ్రూనే ఫైనల్. మన ఇంగ్లీషు తెలుగు అనేది తప్పు.
మనకి మినిమము కామన్ సెన్స్ గా స్పిరిచువల్ గా ఆలోచిస్తే ఇంచుమించు అంతా అర్థమైపోద్ది అన్నగారు. ఎక్కడికో మనం బుక్ తిరగలేయవలసినంత ఇది ఉండదు. అయితే మనలో ఇది అనేది తెలుస్తుంది, దీనివల్ల మంచిది, ఫ్యూచరు ప్రజెంట్ పాస్ట్ ఆలోచించినప్పుడు తెలిసిపోతుంది దానివల్ల.
ఇప్పుడు బైబిల్లో ఉన్న మంచి కంటే కూడా సుమతి శతకాలు, వేమన శతకాలు అద్భుతమైన నీతి ఉంది. ప్రపంచంలో ఎక్కడా లేని నీతి సుమతి శతకాలు, వేమన శతకాలు చదువుకుంటే జీవితం అంతకంటే ఇంకెక్కువ అవసరం లేదు అనిపిస్తుంది మనకి. తల్లిదండ్రులు ఎందో దయలేని పుత్రుడని ఉంటుంది. ఇలాంటివి ఎన్ని పద్యాలు ఉంటాయి దాంట్లో. అసలు దాంట్లో ఉన్న మంచి ప్రపంచంలో అసలు ఎక్కడుంది చెప్పండి మీరు.
అన్నగారు ఇక్కడ ఒకే పుస్తకంలో మంచి చెడు, దాని యొక్క పరిష్కారము, దాని యొక్క హెచ్చరిక, తీర్పు, లేకపోతే అది జీవన విధానము అంతా కూడా పుస్తకంలో నీట్ గా దొరికింది కదా. అంటే అందులో ఉంది, అందులో లేదని నేను అనట్లేదు, కానీ ఒకే దానిలో దొరికింది. అర్థం చేసుకుని చదివితే చాలు. అందుకని బైబిల్ని వెంబడించడం అంటే దేవుడు
కాదు కాదు, ఇప్పుడు బైబిల్లో లేని నీతి ఇప్పుడు కాదు, మనకు తెలియని నీతి బైబిల్లో ఏముంది చెప్పండి. ఇప్పుడు హిందూ గ్రంథాల్లో లేని నీతి, హిందూ గ్రంథాల్లో లేని గొప్పతనం బైబిల్లో ఏముంది చెప్పండి మీరు. ఒకటి
ఇక్కడ ఒక్క దగ్గర చదివితే తెలిసిపోతుంది మనకి. అక్కడైతే చాలా పుస్తకాలు తిరగలేయాలి. అదైతే
ఏముంది దీంట్లో?
ఇప్పుడు స్టార్టింగ్ ఇప్పుడు యేసు ప్రభు చెప్పాడు ఏంటంటే నరహత్య చేయవద్దు అన్నారు.
ఏముంది?
నరహత్య మనం నోటుతో మాట్లాడేటప్పుడు ఎదుటి వారికి బాధ పెట్టినా సరే
ఇప్పుడు పరాయి స్త్రీని మోహపు చూపు చూడొద్దు అన్నాడు, అవునా?
అవును అవును.
చూస్తే శిక్ష ఉంటుంది కదా.
మోహపు చూపు అంటే అక్కగాను అమ్మగాను చెల్లిగాను మనం చూసే చూపు ఉంటుందో
చూస్తే శిక్ష ఉంటుందా ఉండదా?
అప్పుడే హృదయం మందు పాపం చేసిన వారితో సమానం అన్నాడు. వ్యభిచారం చేసిన
సమానం కదా. అంటే మరి డైరెక్ట్ సెక్స్ చేస్తే తల్లితోటే
దానివల్ల అది కూడా తప్పే.
తప్పేనా? మరి అట్లయితే యూదా కోడలు తామరు వాళ్ళిద్దరు సెక్స్ చేసుకున్నారు, మళ్ళీ వచ్చేసి లోతు తన కూతురుతో సెక్స్ చేశాడు, మరి వాళ్ళకి ఏం శిక్షలు పడలేదు కదా.
మీరు అవును అన్నగారు, అక్కడ అది యేసు ప్రభు అంతకు ముందు యేసు ప్రభు చెప్పినప్పటికీ అది జరిగిన దానికి చాలా కాలం
అంటే దేవుడు చెప్పకముందు ఎన్ని పాపమైనా చేయొచ్చా మనం? అంటే అంతకుముందు పాపం కాదా అది?
అన్నగారు. ఇప్పుడు మనం భూమి మీద పుట్టాము, ఇది మనకు దేవుడు తెలియదు.
కాదు కాదు, నేను అడిగింది దేవుడి దృష్టిలో దేవుడు చెప్పినప్పుడు చేస్తేనే పాపమా, చెప్పక ముందు చేయకపోతే అది పాపం కాదా అని అడిగే దానికి స్పష్టమైన క్లారిటీ ఉంది.
దేవుడు అప్పుడు చేసిన పాపానికి చూసి చూడనట్టుగా వదిలాడు అన్నగారు.
అదేంటి తప్పనేది ఎప్పుడైనా తప్పే కదా. ఒకప్పుడు చూసిన చోటు
తప్పు చేశాడు అంతవరకు అన్న. అంతే వాళ్ళకి శిక్ష వచ్చింది మోయాబీల్లో 10
మరి దావీదుకి ఎందుకు శిక్ష వేశాడు?
దావీదుకు కూడా తప్పు చేసినందుకు శిక్ష వేశారు.
మరి లోతు కూడా చేశాడుగా.
లోతుకి అందుకే 10 తరాల వరకు కూడాను ఆ మోయాబీల సంతానంతో కలవద్దని కూడా చెప్పి.
లేదు లేదు, అంతుకు కాదు, అంతుకు కాదు. ఒకసారి బైబిల్ చదవండి, మీరు రెఫరెన్స్ చూపిస్తాను నేను. వాళ్ళకి అంతుకు కాదు శిక్ష వేసేది. లోతుకు కానీ యూదా కానీ ఎటువంటి శిక్ష లేదు బైబిల్లో. లోతు తన పిల్లలతో కన్నందుకు లోతు పైపెచ్చు నీతిమంతుడైన స్టేట్మెంట్ ఇస్తాడు.
ఇది ఒక ధర్మం అనేది ఆవిడ కొంచెం నీతిమంతురాలుగా మంచిగా అక్కడ తప్పింది అంటే తన కొడుకుని ఇంకో కొడుకుని ఇంకో కొడుకుని అలాగే ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి వాడేమో భయపడి యోధ తామారు నందు కంటాడు కదా,
ఏ కొడుకు? పెరేసును అంటాడు.
తెలియక అనమాట. అట్లా ఆవిడకి తెలుసు కానీ ఆయన
పెరేసును ఇంకో ఇద్దరు ఉంటారు, ఇద్దరు పుడతారు తామరికి. తామరికి యూదాకి ఇద్దరు పిల్లలు పుడతారు, కమల పిల్లలు.
అవును అవునన్నారు. అంటే ఆయనకి తెలియదు ఆయన వాళ్ళని, ఆయనకైతే ఆవిడకైతే తెలుసు ఇది మా మామ అని.
తెలుసు. మరి తప్పు కదా అసలు చేయటం అనేది తప్పు కదా.
నాకు
ఆ విషయాన్ని దేవుడు ఎందుకు ఖండించలేదని అడుగుతున్నాను. ఇప్పుడు మోహపు చూడటం అనేది తప్పు అన్నప్పుడు, పరాయి స్త్రీనే చూడటం తప్పు అన్నప్పుడు, కోడలతోటో కూతుర్లతోటో కొడుకులతో చేసినప్పుడు దేవుడు, ఇప్పుడు ఒక నిమిషం మీరు గుర్తుపెట్టుకోవాలి తమ్ముడు, దేవుడు జ్ఞానం అనేది ఎప్పుడు అప్ అండ్ డౌన్ అవ్వదు.
ఖండిస్తా
చాలా విషయాలు చెప్పే, చాలా ఆడియోలో చెప్పాను నేను. దేవుడికి భూమి పుట్టినప్పుడు ఎంత నాలెడ్జీ ఉంటుందో ఈ రోజుకి అదే నాలెడ్జీ ఉంటుంది దేవుడికి.
అంటే
కానీ మనిషికి మాత్రం అప్ అండ్ డౌన్ అవుతా ఉంటది. వదినతో తల్లితో సెక్స్ చేయటం అనేది తప్పు అని చెప్పి దేవుడికి ఆ రోజుల్లోనే తెలుసు. అయినా ఆ విషయాన్ని ఎందుకు ఖండించలేదు, ఎందుకు శిక్షించలేదు?
భూమి మీద చేసిన తప్పుకి శిక్ష ఇక్కడ రావట్లేదు అన్నగారు. ఇక్కడ కొంతవరకు మాత్రము శరీరానికి ఒక బుద్ధి కలగడానికి వరకు మాత్రమే, కానీ అసలు శిక్ష
ఎక్కడా ఇప్పుడు లోతుకు చేసిన శిక్ష ఏంటి? యూదా తామరికి వేసిన శిక్ష ఏంటి?
లోతు చేసి పైకి వెళ్ళాక తెలుస్తుంది అన్నగారు వాళ్ళకి ఏంటి చేశారని.
వాళ్ళకి అసలు లేదు కదా. పైకి వెళ్ళట పరలోకం అనే కాన్సెప్ట్ లేనే, నువ్వు తప్పు చేస్తే నీకు పరలోకంలో శిక్ష విధిస్తానని బైబిల్లో పాత నిబంధనలు ఎక్కడ చూపించండి.
లేదన్నగారు, పరలోకంలో శిక్ష తీర్పు అనేది వారి మనసాక్షికి తెలుసు అన్నగారు.
మరి ఇప్పుడు పాత నిబంధనలు లేని తీర్పు కొత్త నిబంధన ఎలా వచ్చింది అసలు?
మనం
అంటే యెహోవా మర్చిపోయాడు పరలోకం ఉంది, తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలి, మంచి చేసిన వాళ్ళు పరలోకం తీసుకెళ్ళి అక్కడ నేను వాళ్ళని కూర్చోబెడతా అని చెప్పి పాత నిబంధనలు యెహోవా ఎందుకు చెప్పలేదు మరి?
చెప్పలేదంటే దేవుని ఇష్టం అన్నగారు, అది నాకు అడిగి ఏమైనా చెప్తారు అది
తప్పుగా తమ్ముడు, అది తప్పు కదా. ఇప్పుడు దేవుడు అనేవాడు ఏం చెప్పాలి? ఒరే బాబు పరలోకం ఉంది, మీరు తప్పులు చేయకండి, మంచిగా బతి నేను తీసుకెళ్తా స్వర్గానికి అని చెప్పాలి. ఏలియా ఒక్కడు మాత్రమే శరీరంగా అగ్నిరథం ఎక్కి స్వర్గానికి వెళ్ళాడు, మిగతా ఎవరు వెళ్ళలేదు.
ఒకటి
ఆఖరి మోషే కూడా తప్పు చేసి సమాధి చేయబడ్డాడు భూమి మీద.
ఒక విషయం అన్నగారు, అన్నగారు ఒక విషయం, మీరు ఇప్పుడు సీఎం గా ఉంటే బాగుండు కదా అన్నగారు, ఇలాగా కాకుండా సీఎం గా ఉంటే బాగుంటది కదా అన్నగారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీకు చాలా జ్ఞానం ఉంది, సీఎం కన్నా ఎక్కువ జ్ఞానం ఉంది.
ఉమ్,
మీరు సీఎం పిఎం గా ఉంటే మీ పిఎం కన్నా ఎక్కువ జ్ఞానం ఉంది, మీరు పిఎం గా ఉంటే బాగుంటది. ఇట్లాగా ఉండడం మీరు తప్పు, మంచిది కాదన్న.
ఉమ్,
సీఎం కన్నా ఎక్కువ జ్ఞానం మీకు ఉంది, సీఎం లాగా ఉండండి అని అన్నారు అనుకుంటా అన్నగారు.
ఉమ్, ఉమ్.
మీరు ఇప్పుడు సడన్ గా సీఎం అయిపోతారు ఏంటి అంటే నాకు అనుకూలంగా మీరు మారరు కదా, మీకు ఏదైతే అనుకూలంగా ఉంటుందో అలా మారుతారు. అయితే నేను
అవును, నీతి న్యాయం ధర్మం అనేది ఎప్పుడు ఒకటే రకంగా ఉంటది తప్పితే ఎప్పుడు మారవు. ఏ కాలంలో కూడా నీతి న్యాయం ధర్మం అనేది మారవు. ధర్మం అనేది అసలు నీతి న్యాయం అన్న మారుద్దేమో కానీ ధర్మం అనేది అసలు ఏ ఫస్ట్ నుంచి ఎలా ఉందో ఈ రోజు కూడా అలానే ఉంటది ధర్మం అనే పదము.
మారు. అవునా అన్నగారు? ఇప్పుడు వారు
దేవుడి దృష్టిలో ధర్మం అంటే ఏంటి? నలుగురు ఆచరించదగ్గది, నలుగురు మెచ్చుకోదగింది ధర్మం అనేది. భూమి పుట్టినప్పుడు దేవుడి దృష్టిలో ఏ ధర్మం ఉంది, ఈ రోజు కూడా అదే ధర్మం ఆయన దృష్టిలో ఉంటది. ఆయన కొన్నాళ్ళు నేను ఇది చెప్పలేదు, అది మీరు అదే ఇక్కడ తప్పు చేస్తున్నారు. మీరు మనిషిలాగా ఆలోచిస్తున్నారు, మనిషిలాగా ఆలోచించకూడదని చెప్పాను ఇందాకే మీకు. ధర్మము అంటే ఏంటి? నువ్వు ఈ రోజుల్లో తల్లితో సెక్స్ చేసిన అధర్మము, 1,00,000 సంవత్సరాల క్రితం నువ్వు తల్లితో సెక్స్ చేసిన అధర్మం అని చెప్పి చెప్పాలి. అవి హిందూ గ్రంథాల్లో స్పష్టంగా చెప్పినాయి. తల్లిని దేవతలాగా పూజించాలి, తండ్రిని దేవుడిలాగా పూజించాలని హిందూ గ్రంథాలు స్పష్టంగా చెప్పినాయి.
సమాజంలో అలా ఉండట్లేదు అన్నగారు. మా ఊర్లో ఒకడు ఉన్నాడు, 25
కాదు తమ్ముడు, నేను ఒక మాట చెప్తున్నాను. ఇప్పుడు మనం తప్పు చేస్తే మందిగాని తప్పు, గ్రంథాన్ని తప్పు కాదు కదా. గ్రంథంలో ఏమి రాసింది పూర్వం నుంచి ఒకటే రాసి ఉండాలి. ఇప్పుడు తల్లితో సెక్స్ చేశాడని చెప్పి గ్రంథంలో రాయించి వాడికి ఎటువంటి శిక్ష విధించకుండా తల్లితో సెక్స్ చేయడం తప్పు అని చెప్పి రాయడం తప్పు కదా. తప్పు చేస్తే ఈ శిక్ష పడుద్దని చెప్పి రాస్తే అప్పుడు వాడి జ్ఞానోదయం అయింది.
ఆడికి శిక్ష వేయలేదని మనం ఎలా చెప్తాం అన్నగారు? అది దేవుడికి
యూదా తామరికి ఏం శిక్ష పడింది చూపించు నాకు. బైబిల్ రిఫరెన్స్లు కావాలి. ఇప్పుడు నువ్వు తమ్ముడు నువ్వేం చేస్తున్నావు అంటే నోటితో ఇది కాదు అది అంటున్నావు, అట్లా కాదు.
అన్నగారు మనం
నేను ప్రతిదీ కూడా బైబిల్ నుంచి రెఫరెన్స్లు చూపించి మాట్లాడుతున్నాను. యూదా తామరికి ఏం శిక్ష పడిందో చూపించు బైబిల్ నుంచి రెఫరెన్స్.
అన్నగారు ఇప్పుడు చచ్చిపోయినటువంటి వాళ్ళందరినీ నాకు చూపించంటే నేను చూపించలేను. లేకపోతే
బైబిల్ రాయాలి కదా. ఇదిగో తల్లితో సెక్స్ చేసి పరాయి మోప స్త్రీని చూస్తే తప్పు అన్నప్పుడు అది శిక్ష పడుద్ది అన్నప్పుడు బైబిల్లో రాసిన శిక్ష పడు తప్పు శిక్ష పడుద్ది అని రాసినప్పుడు మరి యూదా కోడలికి ఎందుకు శిక్ష పడలేదు? అబ్షాలోము మనలోని సొంత చెల్లెల్ని తల్లి పినతల్లుల్ని వాళ్ళు చేసినప్పుడు, మరి రూబేను తన పిల్ల తల్లితో పండుకున్నప్పుడు వీళ్ళందరూ శిక్ష ఎందుకు వేయలేదు దేవుడు?
అవునండి, వేసాడో వేయలేదో వారి వ్యక్తిగత జీవితం అంతా రాస్తే ఇంకెక్కడ.
బైబిల్లో రాశారు కదా. ఇప్పుడు బైబిల్లో రాశాడు కదా.